కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం గునుకుల కొండాపూర్ గ్రామంలో గేదెలను రోడ్డుపై ఉంచి ఓ మహిళా రైతు ధర్నా నిర్వహించిన ఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే రోడ్డు వెడల్పు పనులలో కరెంటు పోలు విరిగి తమ బావి వద్ద కరెంటు రాక గేదెలకు నీళ్లు పట్టలేకపోతున్నామని, కరెంటు పోలు రిపేర్ చేయమంటే డబ్బులు అడుగుతున్నారని నిరసనగా గేదెలతో రైతు మహిళా రైతు తన భర్తతో కలిసి ధర్నాకు దిగారు. ఎండలకు నీళ్లు లేక గేదెలు అల్లాడుతున్నాయని మహిళా రైతు కొరివి సుశీల తన భర్త పోషయ్యతో కలిసి రోడ్డుపై గేదెలతో ధర్నా నిర్వహించగా ఫోన్ ద్వారా విషయం తెలుసుకున్న మానకొండూరు ఎమ్మెల్యే డా కవ్వంపల్లి సత్యనారాయణ స్పందించి కరెంటును పునరు- పునరుద్ధరించాలని విద్యుత్ శాఖ అధికారులకు సూచించారు.
మా గ్రామం గునుకుల కొండాపూర్, మా మండలం గన్నేరువరం. నెల మీద ఎనిమిది రోజులు అవుతుంది కరెంటు తీసేసి. బర్ల గోస అవుతుంది, గడ్డి అంతా ఎండిపోయింది. హెల్పర్లను అడిగితే సప్పుడు చేస్తలేరు. సబ్ స్టేషన్లకు రెండు సార్లు పోయినాం. రెండు సార్లు పోతే ఐదు వేల ఖర్చు అవుతుంది, ఐదు వేల ఖర్చు అయితే ఇస్తే ఇప్పటిది ఇప్పుడే వేసిపోతామని మాట్లాడుతుర్రు. ఈ పెద్ద ఆయనకు ఫోన్ చేస్తే రేపు వేపిస్తా, ఎల్లుండి వేపిస్తా అన్న రెండు మూడు సార్లు పెద్ద ఆయనకు ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే మాకు ఇక్కడ నీళ్లు లేక మేము అక్కడ దాకా పోతున్నాం, చుట్టుపక్కల కొంచెం కంపేసుకుంటారు తాగే కాడ, ఆ మోటార్ ఎత్తుకపోయారు. మరి ఇవన్నీ మా బర్రెలు చూడు, మా అవతారం చూడు, అది పాలిచ్చే బర్రె పాలిస్తలేదు, ఇది కట్టింది. ఇవంతా ఇన్ని రోజులు అవుతుంది, ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు అని ఎనిమిది నెల మీద ఎనిమిది రోజులు అవుతుంది. నెల మీద ఎనిమిది రోజులు అన్ని పోయినప్పుడల్లా రేపు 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 ఐదు వేలు ఖర్చు పెట్టుకుంటే ఇప్పుడంటే ఇప్పుడు వేస్తామని అంటారు. రోజు వాళ్ళ దగ్గరికి పోతున్నాం వస్తున్నాం పోతున్నాం వస్తున్నాం, పోయినప్పుడల్లా రేపు ఎల్లుండి రేపు అప్పటికి అని అంటారు.